Right, welcome back to prime time debate. So మొత్తానికి one nation one election పేరుతోటి ఏకకాలంలో దేశం మొత్తం ఎన్నికలు జరిగితే ఏం జరుగుతుంది? సర్పంచ్ టు ప్రైమ్ మినిస్టర్ ఒకేసారి ఎన్నికలు జరిగితే ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? భారతదేశంలో ఎట్లాంటి మార్పులు వస్తాయి? రాజకీయంగా ఎట్లాంటి సవాళ్లు, ప్రతిపక్షాల నుంచి ఎట్లాంటి రియాక్షన్స్ వస్తున్నాయి? మాట్లాడదాం, డిస్కస్ చేస్తున్నాం. రైట్, దత్తాత్రేయ గారు, ప్రాంతీయ పార్టీలకు నష్టమా? రెండు జాతీయ పార్టీల మధ్యలోనే ఈ ఎన్నికలు జరుగుతాయా? ఏం చెప్తారు?
మనం ఇప్పుడు ఒక మచ్చుకు యొక్క చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఇక్కడ పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు ఎన్నికలు జరిగినటువంటి తెలంగాణలో ఆ అసెంబ్లీ ఎన్నికలు ప్లస్ పార్లమెంట్ ఎన్నికలు వేరువేరుగా రావడం వల్ల ఇవాళ ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి మేము తీవ్రమైనటువంటి నష్టానికి గురయ్యాం. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరగడం వల్ల ఇవాళ చంద్రబాబు నాయుడు కూటమి అనేటువంటిది బలంగా విజయం సాధించి వాళ్ళ వాళ్ళ ప్రాతినిధ్యాన్ని పార్లమెంట్ లో పెంచుకున్నారు. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనం తక్కువ సమయంలో జరిగినటువంటి ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలే ఒక గొప్ప ఉదాహరణ. జమిలీ ఎన్నికల వల్ల ప్రాంతీయ పార్టీల ఉనికి కనుమరుగవుతుంది. అది వీళ్ళు బీజేపీ పార్టీ నాయకులు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా ప్రాంతీయ
బట్ ఇక్కడ మీరు చెప్పిన దాంట్లో తెలుగుదేశం పార్టీయే కదా, కూటమే కదా, ప్రాంతీయ పార్టీలే కదా గెలిచింది. సో ప్రాంతీయ పార్టీ ఎన్ని ఎన్నికలు ఏ టైంలో పెట్టినా కానీ ప్రాంతీయ పార్టీల అస్తిత్వం ఎక్కడ దెబ్బతింటుంది అన్నది ఇక్కడ అర్థం కాని ప్రశ్న.
తెలుగుదేశం పార్టీ తను తటస్థ వ్యవహారంలో ఉంది. ప్రాంతీయ పార్టీల అస్తిత్వం కాదు, ప్రాంతీయ పార్టీల ఉనికి, ప్రాతినిధ్యం ఇవన్నీ కూడా దెబ్బతింటాయి. ఇవాళ మనం స్పష్టంగా ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ ప్రాతినిధ్యం పార్లమెంట్ లో లేకుండా పోవడానికి కారణం ఆ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలతో పాటు వచ్చుంటే అసెంబ్లీ ఎన్నికల్లో మేము కేవలం అధికారాన్ని 1.8% ఓట్లతో కోల్పోయాము. 39 ఎమ్మెల్యేలతో బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉన్నాము. అదే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి మా యొక్క ప్రాతినిధ్యం ఎంత ఘోరంగా విఫలమయ్యామో మీరు అర్థం చూసారు. ప్రజలు ఏ విధంగా వన్ మూడ్ ఆఫ్ ఓట్ అనేటువంటిది రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ వైపు, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వైపు చూసి 8, 8, 16 స్థానాలు వాళ్ళకి ఇచ్చేసారు. ఇక ఎంఐఎం స్థానం విషయానికైతే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో ఇట్లా నేను అనేది ఏంటంటే ప్రాంతీయ పార్టీలకు ఖచ్చితంగా ఇది కొరకరాని కొయ్యగా మారుతుంది, వాళ్ళ అస్తిత్వాన్ని ఖచ్చితంగా కనుమరుగు చేసే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి ఒప్పుకోం. ఇవాళ ఈ కోవింద్ కమిటీ కూడా చాలా స్పష్టంగా చెప్పింది శ్రీకాంత్ గారు, ఇది చాలా పెద్ద బోల్డ్ డెసిషన్. ఈ జమిలీ ఎన్నికల కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి న్యాయ రక్షణ యంత్రాంగాన్ని తీసుకురావాల్సి ఉంటది. అట్లాగే తొలి దశలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలను ఏర్పాటు చేయాలంటే ఎగ్జిస్టింగ్ అసెంబ్లీలు, ఇప్పుడు ప్రస్తుతం మొన్న మొన్ననే రీసెంట్ గా ఎన్నికలు జరిగినటువంటి అసెంబ్లీల ఆ అధికారాలను రద్దు చేయడం అనేటువంటిది ప్రమాదకరమైనటువంటిది. రాజ్యాంగంలో వాటికి యాక్సెప్టెన్సీ లేదు. తొలి దశలో, ఇంకా రెండో దశలో కార్పొరేషన్ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇవన్నీ కూడా సవాళ్లతో కూడుకున్నాయి. 7 దేశాలను వీళ్ళు ఎగ్జాంపుల్ గా తీసుకున్నారు శ్రీకాంత్ గారు.
అవును.
ఈ 7 దేశాల ఎన్నికలు ఎక్కడ కూడా భారత రాజ్యాంగంలో భారత ఇప్పుడు మనకున్నటువంటి ఈ భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి స్ఫూర్తి కావచ్చు, లేకపోతే అందరము సమానమైనటువంటి స్ఫూర్తికి కావచ్చు, వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాలు. ఇప్పుడు జర్మనీ దేశంలో ఛాన్సలర్ వ్యవస్థ ఉంది, ఇండోనేషియా తీసుకున్నారు, స్వీడన్ తీసుకున్నారు, తర్వాత జపాన్ తీసుకున్నారు, ఫిలిప్పీన్స్ తీసుకున్నారు.
అవును.
ఈ 7 దేశాల ఎన్నికల విధానాలని పోల్చి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల విధానాన్ని తీసుకుంటామన్నారు. ఆ దేశాలన్నింటిలో కూడా జనాభా భారతదేశ జనాభాతో పోలిస్తే ఎక్కడ కూడా సరిపోదు. ఇవాళ మన దగ్గర ఇవే ఎన్నికలు జరిగితే ఈవీఎంలు ఉన్న ప్రస్తుత సామర్థ్యం ఎంత ఉందండి? 12 లక్షల ఈవీఎంలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ ఎన్నికలు జరిగితే, జమిలీ ఎన్నికలు జరిగితే 25 లక్షల ఈవీఎంలు అవసరం అవుతుంది. వీవీప్యాట్ల విషయానికి కూడా వస్తే సేమ్ 12 లక్షలు, 25 లక్షలు. కేంద్ర బలగాల సంఖ్య ఒకవేళ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితి ఉంది మనకు. కొన్ని మావోయిస్టు ప్రాంతాలు ఉన్నాయి, కొన్ని ఉగ్రవాద ప్రాంతాలు ఉన్నాయి, జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో వివిధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడ బలగాలు ఎన్ని? 1350 బలగాలే మనకు అందుబాటులో ఉంటే ఈ ఎన్నికలు జరపాలంటే 6000 బలగాలు ఒకేసారి కావాలి. అంటే ఇది చాలా పర్యవేక్షకులు కూడా మనకు దాదాపుగా 50 లక్షల మంది పర్యవేక్షకులు అవసరం అవుతుంది. మరి మనకు అందుబాటులో ఉంది 10, ఇంత లక్ష మంది కూడా లేదు. ఇట్లా ఇవన్నీ చూసుకుంటూ పోతే ఈ ఎన్నికల విధానం అనేటువంటిది మనకు ఇప్పుడున్నటువంటి జనాభా దామాష ప్రకారం కావచ్చు, ప్రాంతీయ పార్టీల అస్తిత్వం కోసం కావచ్చు, ముఖ్యంగా జాతీయ పార్టీలు రెండు కూడా, అతిపెద్ద జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మేము ససమీరా ఒప్పుకోమంటే ఒప్పుకోమంటుంది. కేవలం బీజేపీ పార్టీ ఎందుకు తన అంటే యాక్సెప్టెన్స్ చూపిస్తుంది అంటే వాళ్ళకి ఇప్పుడు ఈ ప్రాంతీయ పార్టీలతోనే కదా ప్రతి రాష్ట్రంలో వాళ్ళు వాళ్ళ రాష్ట్రం కూల్చేస్తున్నారు ఈడీ సిబిఐలతోటి. సో ప్రాంతీయ పార్టీలు లేకుండా పోతే అయితే కాంగ్రెస్ లేకపోతే బీజేపీ. ఇప్పుడు ఇంతకు ముందు మిత్రుడు చెప్పినట్టుగా ఈ దేశంలో ఒక కుట్ర జరగబోతా ఉంది శ్రీకాంత్ గారు.
సో అంటే జమిలీ ఎన్నికలు వస్తే ప్రాంతీయ పార్టీలు దెబ్బతింటాయి, ప్రాంతీయ పార్టీలు ఉనికి లేకుండా పోతాయి అంటే అది ఎంతవరకు యాక్సెప్ట్ చేయాలో అర్థం కాదు.
చివరగా ఒక అంశమే,
ఎందుకంటే గతంలో కూడా I think Seshu sir మీరు దీని మీద క్లారిటీ ఇవ్వండి. గతంలో కూడా జమిలీ ఎన్నికల టైంలో అప్పుడు జరిగినప్పుడు బీహారు, బాంబే, మద్రాసు, మైసూర్, పంజాబ్, యూపీ, పశ్చిమ బెంగాల్ శాసనసభలు కూడా వాటి పదవీ కాలం అయిపోకముందే రద్దు చేయడం జరిగింది. ఆ టైంలో మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. బట్ ఇక్కడ ప్రాంతీయ పార్టీల అస్తిత్వం మాత్రం కోల్పోయింది నాకు కనిపించలేదు. బట్ ఒకవేళ ఇప్పుడు దత్తాత్రేయ గారు చెప్తున్నట్టు ప్రాంతీయ పార్టీల ఉనికికి ఏమైనా ప్రమాదం ఏర్పడుతుందా? ఎందుకంటే ఇది ఒక తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అన్నది చూడాలి. శేషు సార్, వీటితో పాటు ఇంకొకటి కూడా ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. టెక్నికల్గా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మధ్యలో పడిపోతే ఏంటి అన్నది ఒక ప్రశ్న. ప్రస్తుతం ఏదైనా ఒక ప్రభుత్వం పడిపోతే మళ్ళీ దానికోసం మధ్యంతరంగా ఎన్నికలు పెడతారు. సో అది కూడా 5 ఏళ్ల పదవీ కాలం ఉంటుంది. బట్ ఒకవేళ ఈ సిస్టమ్ అమల్లోకి వస్తే ఇది ఉప ఎన్నిక కిందనే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. 3 ఏళ్లకు ప్రభుత్వం పడిపోతే మళ్ళీ 5 ఏళ్లకు ఉండదు. ఆ 2 ఏళ్ల పదవీ కాలం, ఆ 2 ఏళ్ల కాలానికి మాత్రమే ఎన్నికలు నిర్వహిస్తారు. ఇది తెలియాల్సినటువంటి అంశం. సో దీని గురించి కొంత మీ వర్షన్లో ఒక క్లారిటీ ఇస్తారా? ఎందుకంటే సవరణలు, చట్టాలు, అసెంబ్లీలో ఎన్నికలు ఉంటాయి, ఇంతమంది ఒప్పుకోవాలి, రాజ్యసభలో ఇంతమంది, but the technical thing is ఉప ఎన్నిక కిందనే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక ఎమ్మెల్యే ఎక్కడైనా సమ్ బ్యాడ్ అయితే అక్కడ ఉప ఎన్నిక ఎట్లా జరుగుతుందో ఒక ప్రభుత్వం కూడా అదే పద్ధతిలోకి వెళ్తుంది అన్నది the point should be noted. Seshu sir.
యా శ్రీకాంత్ గారు, మీరు అడిగిన ప్రశ్నల కంటే ముందు ఒక చిన్న పార్థసారథి గారితో ఒక చిన్న డిఫర్ అవుతున్నాను. ఏంటంటే సార్ ఏం చెప్పారంటే, గత లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అబ్జల్యూట్ మెజారిటీ కాదు, చాలా బిగ్ మెజారిటీ ఉంది.
ఎస్
303 లోక్సభ స్థానాలు గెలిస్తే వాళ్ళు సొంతంగా ఎన్డీఏతో కలిపి 350 లోక్సభ స్థానాల బలం ఉంది వాళ్ళకి. ఆ బలం ఉన్నప్పుడే వాళ్ళు ఈ చట్టాలన్నీ ఏకపక్షంగా చేసుకొని పోయారనేటటువంటి విమర్శలు ఉన్నాయి. బట్ ఈ సమయంలో మీరు మొన్న విషయం చూసాం, వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి బిల్ విషయంలోనే చూసాం మనం. అక్కడ ఎట్లాగో లోక్సభలో అది ఆమోదంలోకి రాదు అని ప్రతిపక్షాలు చేసినటువంటి డిమాండ్ మేరకు అది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బట్ 17వ లోక్సభకి 18వ లోక్సభకి చాలా తేడా ఉంది. ఏకపక్షంగా బిల్లులను ప్రవేశపెట్టి ఆమోదించుకునేటటువంటి స్థితిలో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం లేదని గమనించాల. This is point one. Point number 2 ఏంటి అని అంటే, మీరు అడిగినటువంటి ప్రశ్న, ఫస్ట్ ప్రశ్న ఏంటది, ప్రాంతీయ పార్టీల ఉనికికి దెబ్బ తగులుతుందా అనేటటువంటి.
సార్, శేషు సార్ ఒక్క నిమిషం, మీ పాయింట్ కంటిన్యూ చేసే ముందు పార్థసారథి గారు ఒక సబ్మిషన్ హ్యాండ్ రేజ్ చేశారు. ఆయన సబ్మిషన్ తీసుకొని I come back to you.
అంటే ఆ రోజు కూడా కావాల్సింది 2/3 మెజారిటీ లేదండి. 352 ఉన్నా కూడా ఆ బిల్లులు పాస్ కావడానికి కావాల్సి,
అవును, 350 అంటే ఆల్మోస్ట్ అదే కదండి, 362, 2/3 మెజారిటీ 362. మీరు ఆ రోజు 350 బలం ఉంది, ఇంకొక 12 మాత్రమే కదా, 12 సైలెంట్ ఉండి పార్టీలు ఉన్నాయి కదా.
అవును, కానీ రాజ్యసభలో మాకు లేదు కదా, రాజ్యసభలో లేదు, రాజ్యసభలో లేదండి.
లేలే అది మళ్ళీ లేలే. ఇప్పుడు 240కి
రాజ్యసభలో మొన్న వచ్చింది మాకు మెజారిటీ.
లే సార్, 240కి, 293కి, 350కి, 362కి ఉన్న తేడాలన్నీ మనం గమనించాలి కదా. బట్ మద్దతు కూడా
లేదా శేషు గారు, నేనేమంటానంటే ఫస్ట్ మాకు వెంకయ్యనాయుడు గారు ఎప్పుడూ ఒకటి చెప్పేవాళ్ళు, ఈ జమిలి ఎన్నికలు ఈ రోజు వచ్చిండేది కాదండి, వీళ్ళందరూ అంటున్నారు. పాత వెంకయ్యనాయుడు గారి యొక్క స్పీచెస్ కావాలంటే మీకు పంపిస్తాను. 20 ఏళ్ల కిందట నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఈ దేశానికి జంట ఎన్నికలు కావాలనేటువంటిది ఇదే బీజేపీ పాలసీ, ఈ రోజు కొత్తది కాదు. అయోధ్య రామ జన్మభూమి అయినా, త్రిపుల్ తలాక్ అయినా, కాశ్మీర్ అయినా, జమిలి ఎన్నికలైనా బీజేపీ పాలసీ. మేము ఆ రోజు 1953లో ఏమున్నాయో వాటినే మేము ఈ రోజు చేస్తున్నాం. వీళ్ళ మాదిరి మార్చుకోలే. మధ్యలో వక్ఫ్ బోర్డు యొక్క చట్టాన్ని తీసుకొని వచ్చేసేసి హిందువులకు అన్యాయం చేయలే కాంగ్రెస్ వాళ్ళ మాదిరి. కాబట్టి
నేను కూడా మీరు అన్యాయం చేశారని అనలేదు కదా. బిల్ కి సంబంధించినటువంటి స్టేటస్ చెప్పాను నేను.
మీరు అనలేదులేండి, మీరు అనలేదు, మీరు
నేను బిల్ కి
Yeah done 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 sir.
చెప్పిన దాన్ని నేను డిఫర్ చేయడం లేదు. But నాకున్న హోప్ ఏంటంటే చెప్పండి.
పాయింట్ ఏంటి అని అంటే, ఇప్పుడు జమిలీ ఎన్నికలు వస్తే దేశంలో జరుగుతున్న చర్చ, ఒక ప్రధానమైనటువంటి అంశం పైన జరుగుతున్న చర్చ ఏంటంటే, ప్రాంతీయ పార్టీలు తమ ఉనికిని కోల్పోతాయి అనేటటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. ఎందుకు అనంటే, జమిలీ ఎన్నికలు ఒకేసారి లోక్సభకి రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతున్నప్పుడు జాతీయ అంశాలే ప్రధానమైనటువంటి అంశాలుగా ఎన్నికల ప్రచారాస్త్రాలుగా మారిపోతాయి.
జాతీయ పార్టీలు అంటే కాంగ్రెస్ వర్సెస్ భారతీయ జనతా పార్టీ అనేటటువంటి ఒక ఎన్నికల అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేస్తారు. కాబట్టి లోకల్ గా ఉన్నటువంటి స్థానిక సమస్యలు మరుగున పడిపోతాయి, దాంతో పాటు ప్రాంతీయ పార్టీల ఉనికికి కూడా దెబ్బ తగులుతుంది అనేటటువంటి ఒక భయాందోళన లేకపోతే ఒక అనుమానం వ్యక్తం చేయటంలో ఉన్నటువంటి తప్పే ఉండదు దాంట్లో, అది జరుగుతుంది అనే ఒక భయము ప్రాంతీయ పార్టీలకు ఉంది. దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇప్పుడు దత్తు చెప్పినటువంటి ఎగ్జాంపుల్ తో పాటు నేను యాడ్ చేస్తున్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మీకు ఢిల్లీ శాసనసభకు జరిగే ఎన్నికల్లోనేమో ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపిస్తున్నారు. గత 3 లోక్సభ ఎన్నికలను చూస్తే ఢిల్లీలో లోక్సభ ఎన్నికలకు వస్తే 7కు 7 లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీనే గెలిపిస్తున్నారు. బట్ అంశాల ప్రాతిపదికన voting జరుగుతుందా లేదా అనేటటువంటి విషయం చెప్పడానికి నేను ఢిల్లీ ఉదాహరణ తీసుకున్నాను.
Yes yes
మీరు దత్తాత్రి మన 2 తెలుగు రాష్ట్రాల ఉదాహరణ తీసుకున్నారు. ఏ ఉదాహరణలు తీసుకున్నా గానీ ప్రాంతీయ పార్టీల అస్తిత్వము కాస్త దెబ్బతినేటటువంటి ప్రమాదం ఉంది అనేది వాళ్ళ భయాందోళన, అది కనపడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు నేషనల్ ఎలక్షన్స్ వస్తున్నప్పుడు ఒక క్యాంపెయిన్ ఉంటుంది, ఓ రాష్ట్రం ఎన్నికలు వచ్చినప్పుడు ఒక క్యాంపెయిన్ ఉంటుంది. ఇప్పుడు హర్యానాలో ఎలక్షన్ జరుగుతుంది, హర్యానాలో ఎలక్షన్ జరుగుతున్నప్పుడు క్యాంపెయిన్ ఎలా ఉంది, క్యాంపెయిన్ సిస్టమ్ ఎట్లుంటుంది, దేశ అంశాలు ప్రస్తావన కాకుండా మరి ముఖ్యంగా హర్యానాకు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటనేదే ప్రధానమైనటువంటి ప్రస్తావన వస్తుంది. కాబట్టి ఈ జమిలీ ఎన్నికలలో మా ప్రస్తావన మరుగున పడిపోతుంది, మా స్థానిక అంశాలు మరుగున పడిపోతున్నాయి అనేది ఆందోళన వాళ్ళు వెలుబుచ్చుతున్నారు. అది ఖచ్చితంగా ఈ ఎన్నికల మనం గత ఎన్నికల ప్రభావాలను చూస్తే అది కొంత నిజం అనేటటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఇది పాయింట్, ఇది మీరు అడిగిన క్వశ్చన్.
yes
రెండోది ఇంకో క్వశ్చన్ అడిగారు మీరు, రామ్నాథ్ కోవింద్ కమిటీ రిపోర్ట్ లోనే ఉన్నది ఇది. ఎంత ఉన్నదంటే అపాయింటెడ్ డే అనేటటువంటి ఒక అంశం పెట్టారు.
ఎస్,
appointed day, exactly.
Appointed day అనేటటువంటి అంశం పెట్టి అక్కడి నుంచి మీరు లెక్క పెట్టాలి, కౌంట్ చేయాలని అన్నారు. పొరపాటున కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ శాసనసభలో కానీ లోక్సభలో కానీ తన మెజారిటీని కోల్పోతే ఎట్లా? ఉదాహరణకు మనం తెలంగాణ ఒక్క మాట తెలంగాణను తీసుకోండి.
హంగేర్.
తెలంగాణ ప్రభుత్వము శాసనసభలో 2 సంవత్సరాల తర్వాత మెజారిటీని కోల్పోతే మళ్ళా బై ఎలక్షన్ జరుగుతుంది. బై ఎలక్షన్ ఎక్కడ జరుగుతుంది? మిగతా 3 సంవత్సరాలకు జరుగుతుంది. అంటే ఒక ఎమ్మెల్యే చనిపోతే ఎట్లా ఎలక్షన్ జరుగుతుందో అదే విధమైనటువంటి ప్రపోజల్ ని రామ్నాథ్ కోవింద్ పెట్టినటువంటి సందర్భం ఉంది.
అవును, ఎగ్జాక్ట్లీ, అవును.
అంటే ఒక ప్రభుత్వము 2 ఏళ్లు పరిపాలిస్తుంది, ఇంకొక ప్రభుత్వం వస్తే అంటే ఈ ప్రభుత్వం కాకుండా ఇంకో ప్రభుత్వం వస్తే అది 3 ఏళ్లు పరిపాలన చేస్తుంది. ఈ 2 ఏళ్లలో ఈయన ఏం పని చేయడు, 3 ఏళ్లలో ఆయనకి ఏం పని చేసేటటువంటి అవకాశం రాదు. చివరికి ఏమవుతుంది? స్టేట్ ఆగమైపోతుంది. అంటే ఈ సిస్టంలో మీరు అడ్మినిస్ట్రేషన్ స్ట్రెంగ్త్ చూడట్లే, అడ్మినిస్ట్రేషన్ స్టెబిలిటీ చూడట్లే, ప్రభుత్వ నిర్ణయాల్లో స్టెబిలిటీ చూడట్లే.
ఇది చూడాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇక్కడే రామ్నాథ్ కోవింద్ కమిటీలో పెద్ద లోపం కనపడుతుంది.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఇది ఒకటైతే, రెండోది ఏమంటున్నారు వీళ్ళు, MCC moral code of conduct కింద సమయం అంతా పోతుంది అంటున్నారు. కానీ వాస్తవంగా ఎంసీసీ కింద కాదండి పోయేది, ప్రభుత్వ నిర్ణయాల కింద పోతుంది, ప్రభుత్వ హామీల కింద పోతుంది, పార్టీల హామీల కింద పోతుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, పార్థసారథి గారికి కూడా ఇది బాగా తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు 2024 లోక్సభ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగి 3 నెలలు అవుతుంది, 100 రోజులు అవుతుంది. 100 రోజుల క్రితం ఇచ్చినటువంటి హామీలు ఇంతవరకు ఎందుకు అమలు చేయటంలే? సూపర్ 6 ఎక్కడ పోయింది? సూపర్ 6 లలో ఒక్క హామీని అమలు చేశారు, మిగతా 5 హామీలు ఎందుకు అమలు చేయటంలే? అంటే ఇక్కడ హామీలు అమలు చేయటానికైతే 100 రోజులు టైం పోతే ఏం లేదు, కానీ మోరల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద 100 రోజులు టైం పోతే నష్టం వస్తుందా? అంటే ప్రభుత్వ నిర్ణయాలలో జాప్యం జరిగితే ఏం బాధ లేదు, కానీ మోరల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ లో జాప్యం జరిగితే దేశానికి పెద్ద నష్టం జరిగిపోతుంది. ఎక్కడదండి ఇది? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చెప్తున్న అద్భుతాలు ఏమీ జరగవండి. జమిలీ ఎన్నికల ద్వారా భారతీయ జనతా పార్టీ చెప్పేటటువంటి అద్భుతాలు జరగవు, కానీ ఒక కొత్త సిస్టమ్ వస్తున్నప్పుడు కొంత మెరిట్ ఉంటుంది, కొంత డిమెరిట్ ఉంటుంది, బట్ ప్రాక్టీస్ లో బయటపడతాయి.
బట్ దీంట్లో శేషు సార్, మీరన్న పాయింట్లో ఇందాక మనం అనుకున్న పాయింట్ ఒకటి, బై ఎలక్షన్ వచ్చినట్టే ఒక సీన్ క్రియేట్ అవుతుంది అపాయింటెడ్ డే అన్నదాన్ని లైన్ బేస్ చేసుకొని చూస్తే.
ఏంది, ఎంత నష్టం జరుగుతుంది? యా
ఇంకొక విషయం, కేంద్రంలో కానీ ఒకవేళ రాష్ట్రంలో కానీ ప్రభుత్వం పడిపోతే ఉప ఎన్నికలు నిర్వహించడం అనేది ఒక పద్ధతి నడుస్తూనే ఉంది. బట్ 5 ఏళ్ల వ్యవధికి కొంచెం తక్కువ ఉన్నా ఎన్నికలు నిర్వహించలేనటువంటి పరిస్థితి ఉన్నా అక్కడ ఆపద్ధర్మ ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. ఒకవేళ అట్లాంటి ఆపద్ధర్మ ప్రభుత్వం ఏర్పడితే ఇందులో ఒకే పార్టీకి చెందిన వాళ్ళు ఉండకుండా అన్ని పార్టీల అలయన్స్ తోటి ప్రభుత్వాలు ఏర్పడితే ఇట్లాంటి చిక్కుముళ్ళు ఉంటాయి దీంట్లో అన్నది ఒక ప్రశ్న ఈరోజు బలంగా వినిపిస్తోంది.
శ్రీకాంత్ గారు, ఆపద్ధర్మ ప్రభుత్వం కాదు, జాతీయ ప్రభుత్వం. జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి సూచన. అంటే ఆయా పార్టీల ప్రపోర్షనేట్ ఆధారంగా ఇవాళ మీకు బంగ్లాదేశ్ లో ఏర్పాటైనటువంటి ప్రభుత్వం మోడల్ కూడా అదే. ఇవాళ బంగ్లాదేశ్ లో ఏర్పాటైనటువంటి ప్రభుత్వ మోడల్ కూడా జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆయా పార్టీలకు ఆ లోక్సభ లేకపోతే శాసనసభలో ఉన్నటువంటి ప్రపోర్షనేట్ ఆధారంగా మంత్రి పదవులు కేటాయిస్తారు, ప్రధానమంత్రి పదవో ముఖ్యమంత్రి పదవో కేటాయిస్తారు. శ్రీకాంత్ గారు, ఇప్పుడు జమిలీ ఎన్నికలు అంటే ఒక్క పాయింట్
బట్ ఇట్లా అన్ని పార్టీలతోటి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే అంత ఈజీయా ఆ ఆలోచన విధానం మన భారత రాజ్యాంగ రాజకీయ వ్యవస్థలో?
కాదండి, అది మొత్తము పాలసీల మీద ఎఫెక్ట్ పడుతుంది, స్టెబిలిటీ ఆఫ్ గవర్నమెంట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. నేను అందుకే అంటున్నాను, ఇదంతా ప్రాక్టీస్ లో జరిగేటటువంటి, ప్రాక్టీస్ లో వచ్చేటటువంటి డిమెరిట్స్ ఖచ్చితంగా బయటపడతాయి. శ్రీకాంత్ గారు, నేను ఇంకొక మాట iNews కేంద్రంగా ఒక మాట చెప్తాను. బట్ గవర్నమెంట్స్ కి లేకపోతే రామ్నాథ్ కోవింద్ కి లేకపోతే మోడీ గవర్నమెంట్ కి నచ్చదో నచ్చదో కానీ నేను చెప్తున్నాను. ఇప్పుడు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయండి? 28 రాష్ట్రాలు ఉన్నాయి. 8 రాష్ట్రాలు చిన్న రాష్ట్రాలు తీసేయండి, ఏది ఈశాన్య రాష్ట్రాలు, ఇంకొకటి చిన్న రాష్ట్రాలు తీసేయండి. 20 రాష్ట్రాలు అయితే మేజర్ రాష్ట్రాలు ఉన్నాయి కదా.
ఎగ్జాక్ట్లీ.
అవును అవును.
మేజర్ 20 రాష్ట్రాలకు ఎన్నికలు జరగటము సమయం వేస్ట్ అవుతుంది, డబ్బు ఖర్చు అవుతుంది అని అంటున్నారు కదా. జమిలీ ఎన్నికలు అంటే అన్ని లోక్సభ ఎన్నికలు, రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు ఒకేసారి అంటున్నారు కదా. నేను ఒక చిన్న సూచన చేస్తున్నాను. 2024 లోక్సభ ఎన్నికలకు ముందు 4 రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి. అది ఎంత? Just short time.
అవును
తర్వాత 2024 లోక్సభ ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాల ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు 4 రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం ఎన్నండి? 12 రాష్ట్రాలు. ఈ 12 రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు పెట్టి మిగతా 8 రాష్ట్రాలకు ఎప్పుడన్నా వాళ్ళ డేట్స్ ప్రకారం ఎన్నికలు పెట్టుకోవచ్చు కదా. చిత్తశుద్ధి ఉంటే, డబ్బు ఖర్చు కాకూడదని అనుకుంటే, సమయం వృధా కాకూడదని అనుకుంటే చట్టాలే
అవును అవును అవును.
డబ్బు అనేది ఒక సమస్య కాదు సోదరా శేషు.
చేయనవసరం లేదు.
డబ్బు అనేటువంటిది ఇది కేవలం మీరు ఎక్కువ చేస్తున్న సమస్య.
చట్టాలే చేయనవసరం లేదు.
డబ్బు అనేటువంటిది ఒక అంశం మాత్రమే.
లేదు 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 లేదు, నేను ఏమంటున్నా, చట్టమే చేయనవసరం లేదు.
ఈవెన్ ఎగ్జాక్ట్లీ అంటే మొన్న జరిగిన ఎన్నికలు కూడా 7 దశల్లో జరిగినాయి, 7 దశల్లో జరిగినాయి.
పార్థసారథి గారు, మిమ్మల్ని మీరు లెజిస్లేటివ్ లో చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, నేను మిమ్మల్ని డిఫర్ అవ్వట్లేదు. నేనేమంటున్నాను, చిత్తశుద్ధే ఉంటే చట్టాలే చేయనవసరం లేదు. ఈ 12 రాష్ట్రాలతో పాటు 2024 లోక్సభ ఎన్నికలు పెట్టొచ్చు కదా.
యా
మన తెలుగు రాష్ట్రాల్లో మీకు తెలియందే ఉంది, 2014 వరకు జమిలీ ఎన్నికలే కదా. 2014 వరకు ఇప్పుడు మీ దగ్గర జమిలీ ఎన్నికలే జరిగినాయి కదా. మా దగ్గర 2018లో ఒక సంవత్సరం ముందుకు రావటం వల్ల మేము జమిలీ ఎన్నికలు కోల్పోయాం కదా.
రాష్ట్ర పరంగా చూసుకుంటే ఎగ్జాక్ట్లీ. లింగం యాదవ్ గారు, yeah welcome back to Seshu sir. Lingam Yadav గారు ఫైనల్ ఏం కంక్లూడ్ చేస్తారు, ఏం చెప్తారు? వర్షన్ విన్నారు.
ఎస్, నేను చాలా స్పష్టంగా చెప్తానండి, ఇది బీజేపీ ఆడుతున్న మరొక డ్రామా నాటకం. దీనివల్ల నిజంగా ఈ దేశానికి ఉపయోగం లేదు. ఇవాళ సమైక్య స్ఫూర్తికి, రాజ్యాంగ స్ఫూర్తికి, పార్లమెంటరీ ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఇది వ్యతిరేకం. నేను అదే చెప్తున్నా, India is a union of states. Kesavananda Bharati కేసులో 1973లో సుప్రీం కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, సమైక్య విధానం అనేది ఈ దేశంలో రాజ్యాంగంలో స్పిరిట్ లోని అంతర్భాగము. ఇవాళ దాన్ని మార్చడం అనేది అంత ఈజీ కాదు. ఇది ప్రజల్ని మభ్యపెట్టి ఇవాళ BJP presidential form of government లో తీసుకుపోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇదంతా కూడా నాగపూర్ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆడుతున్న నాటకం. ఇవాళ నేను ఒక్కనే అంటున్నాండి, మీ టీవీ ఛానల్ ద్వారా ఇవాళ ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు అందరూ కూడా జమిలీ ఎలక్షన్ ని వ్యతిరేకించవలసిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ దేశానికి ఇవాళ నేను అంత ముందుకు అదే చెప్పిన, ఇవాళ వన్ నేషన్ వన్ ఎలక్షన్ చెప్పి రేపు వన్ రిలీజన్ అని చెప్తారు, వన్ నేషన్ వన్ క్యాస్ట్ అంటారు, వన్ పొలిటికల్ పార్టీ అంటారు.
Let's see.
అసలు ఇప్పుడు 5 years చెప్తే వీళ్ళు ఇంత అంటారు, రేపు దీన్ని 10 years చేస్తారు. ఇప్పుడు ఎక్స్పెండిచర్ అనేది అదే కాదు కండి. ఇవాళ వీళ్ళు చెప్తారు టైం గురించి మాట్లాడుతారు. ఇవాళ మీరు చూడండి, Jammu Kashmir elections, Haryana elections, Maharashtra, Jharkhand elections, 4 రాష్ట్రాల ఎలక్షన్లే వీళ్ళు కరెక్ట్ గా ఎట్ ఏ టైంలో కండక్ట్ చేయలేని వ్యక్తులు దేశం మొత్తం ఇంత డైవర్స్ కంట్రీ, ఇది భారతదేశం అంటేనే it's a diverse country. ఈ డైవర్స్ కంట్రీలో ఇది చేయడం అనేది సాధ్యమవుతుందా అండి?
Right right, conclude.
నేను దాని గురించి సమైక్య స్ఫూర్తికి వ్యతిరేకం ఇది.
హలో హలో శ్రీకాంత్,
లింగం యాదవ్ గారు, ఎస్, కంక్లూడ్ చేయండి.
అదే ఇది సమైక్య స్ఫూర్తికి వ్యతిరేకం. ఇది డెఫినెట్ కూడా మనందరం కూడా దీన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఇది పాసిబుల్ కాదు, ఈ దేశానికి సూటబుల్ కాదు. నరేంద్ర మోడీ ఒక Parliamentary ప్రజాస్వామ్యం నుంచి ప్రెసిడెన్షియల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ తీసుకుపోవడంలో కుట్రలో భాగంగానే ఇవాళ jamili election తీసుకొస్తుండ.
Let's see.
అంటే మరొక నియంతలాగా మారబోతుంది. ఇవాళ మనం చూసాం రష్యాలో పుతిన్ ఎన్ని సంవత్సరాల నుంచి అధికారంలో ఉండండి, అదే విధంగా నార్త్ కొరియాలో. అంటే ఇట్లా వీళ్ళు ఈ జమిలీ పేరు మీద ఒక నియంతృత్వానికి బీజేపీ ఇవాళ బాటలు వేస్తుంది. మనందరం కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఇది దేశానికి సూటబుల్ అయ్యేది కానే కాదు. దయచేసి నేను ఇవాళ ప్రాంతీయ పార్టీల అస్తిత్వం ఉండదు. అసలు ప్రాంతీయ పార్టీలే కాదు, ప్రాంతాలకు కూడా ఇండియా అంటే డైవర్స్ కల్చర్ అండి. మీరు చూడండి, అదే చెప్తున్నా, India is union of states.
One second, ఒక submission ఇస్తున్నారు. One Second Parthasarathi గారు.
సో ఇప్పుడు ఇంతవరకు కాంగ్రెస్ అన్ని సంవత్సరాల పాటు మాత్రం దేశాన్ని తప్పుదోవ పట్టించడానికే జమిలి ఎన్నికలు జరిపింది అని ఆయన యాక్సెప్ట్ చేశారు. ఓకే, అది ఎట్లా యాక్సెప్ట్ చేద్దాం, తప్పులు చేస్తూనే ఉంటారు. ప్రాంతీయ పార్టీ కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీ అధికారంలో రాకున్నటువంటి ఒక పార్టీ, ప్రాంతీయ పార్టీ అధికారంలోకి వచ్చింది, మాకు కూడా బలం తగ్గింది అక్కడ, కాబట్టి అది కరెక్ట్ కాదు. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే కన్నా 14 లక్షల ఈవీఎంలు ఉన్నాయి, ఇవి ఇంకా ఎన్ని చేయాలా అని చెప్పేసి అన్నారు. నిజంగా ఆయన్నైతే నేను సోదర చిదంబరం గారు పార్లమెంటులో బొటనవేలుతో నేను మొత్తం దేశాన్ని నేను మొత్తం డిజిటలైజ్ చేస్తానని నరేంద్ర మోడీ గారంటే ఇది సాధ్యమా? మా కాలంలో 5 రూపాయల 50 పైసలు మీరు కొనుక్కునేది సాధ్యమా అన్నప్పుడు చేసి చూపించిండే పార్టీ బీజేపీ పార్టీ. అది మీకు చేత కాకపోవచ్చు, మాకు చేతనైతుంది. బీజేపీ పార్టీ దేశంలో చిదంబరం ఉపన్యాసం ఒకసారి చూడండి, ఇది సాధ్యమా? మీకు సాధ్యం కాదు, ఎందుకంటే మీలో ఆ చిత్తశుద్ధి లేదు కాబట్టి, మీకంతా దేశంలో మంచి జరగాలని లేదు కాబట్టి, మాకు మంచి జరగాలని ఉంది కాబట్టి,
Srikanth గారు ఎక్కడ?
Right,
మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి మేము చేసి చూపిస్తాం, మీరు ప్రశాంతంగా ఉండండి.
done.
రెండవది, భిన్నత్వంలో ఏకత్వాన్ని అందరూ ఒప్పుకుంటారా లేదా? వాళ్ళందరూ అన్నారు కదా భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం.
Of course.
మరి మేం చేస్తానేది కూడా ఏకత్వమే కదా. అక్కడ మాత్రం భిన్నత్వంలో ఏకత్వం అంటారు, ఇక్కడ మాత్రం వన్ నేషన్ వన్ కాదు, మాకు రకరకాలుగా దేశాలంతా రాష్ట్రాలంతా విడిపోవాలి, మళ్ళా పాకిస్తాన్ మొత్తం ఆక్రమించుకోవాలి, మేము వాళ్ళకు బానిసలుగా బతకాలి అనేటువంటిది మీ వాదన.
Right, one second, one second Parthasarathi గారు, వన్ సెకండ్. లింగం యాదవ్ గారు ఎక్కువ టైం ఇవ్వలేను, దయచేసి. పార్థసారథి గారు వన్ సెకండ్, లింగం యాదవ్ గారు ఎక్కువ టైం ఇవ్వలేను, ప్లీజ్ కంక్లూడ్.
భిన్నత్వంలో ఏకత్వం అని ఏదంటామో, వన్ నేషన్ అనేటువంటిది భిన్నత్వంలో ఏకత్వం కొరకే.
Exactly.
ఎక్కడ కూడా సమాజ స్ఫూర్తి కోసం ఈ రోజు బిల్లు పాస్ కావడానికి కూడా అన్ని కూడా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ప్రకారమే అవుతుంది కదా.
One second Parthasarathi గారు, యా మీ పాయింట్ రిసీవ్డ్, పార్థసారథి గారు ఒక్కసారి రియాక్షన్ కోసం మాత్రమే టైం ఇస్తున్నాను.
అన్ని
ఎస్,
లింగం యాదవ్ గారు టైం లేదు, ప్లీజ్ కంక్లూడ్.
నేను పెద్దలు అన్నట్టు భిన్నత్వం లేకుండా అంటే అన్న అర్థాన్నే మార్చేస్తుండ. అన్న మీరు పెద్దలు, దయచేసి ఈ దేశం భిన్న సంస్కృతులకు, భిన్న సంప్రదాయాలకు, భిన్న ప్రాంతాలకు, భిన్న మతాలకు, భిన్న కులాలకు దానికి నిలయమైనటువంటి ఈ దేశంలో అందరం కలిసి భారతీయత అనేది భారతీయ అనేది ఒకటన్నా.
దానికి ఏమి వస్తుందన్న ఎన్నికలు, ఎన్నికలు దానికి ఏం ఇబ్బంది వస్తుంది?
ఇంకొకటి, ఇవాళ మీరు సమైక్య స్ఫూర్తిని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని చెప్తున్నాం. దానికి మీ దగ్గర
ఇప్పుడు మీరు అన్న
ఎలా అవుతుంది?
సమాధానం లేదు. ఇవాళ మధ్యంతరం
పాయింట్ ప్రకారం
ఎలా అవుతుంది లింగయ్య
దానికి
భిన్న సంస్కృతులు
గారు?
సమాధానం లేదు.
ఏం మళ్ళా ఏం ఎన్నికలకు పోవడం లేదా?
ఉంటాయి, భిన్న పద్ధతులు ఉంటాయి, విభిన్నమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉంటాయి. భారతీయ సంస్కృతి భిన్నత్వంలో ఏకత్వం అన్నది మొదటి నుంచి మనం విన్నదే, అది ఆచారాన్ని ఫాలో అవుతున్నది.
నేనే శ్రీకాంత్ గారు,
సో దీంట్లో ఎక్కడ డిఫీట్ అవుతుందో అర్థం కావట్లేదు.
నేను not only that Srikanth గారు, నేనే శ్రీకాంత్ గారు, కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, సమైక్య అనేది ఈ దేశ రాజ్యాంగంలో అంతర్భాగము, సమైక్య స్ఫూర్తి.
Right,
ఇవాళ వీళ్ళు ఇవాళ జమిలీ ఎలక్షన్ తీసుకొస్తే ఇవాళ ఎలక్ట్ అయిన ప్రభుత్వాలని ఇవాళ వాళ్ళు ఏదైతే రద్దు చేస్తామంటారో అది సమైక్య స్ఫూర్తికి వ్యతిరేకము. ఇవాళ సమైక్య ఇది federal state నుంచి unitary state అంటే ఏకకేంద్ర ప్రభుత్వంగా మారబోతుంది.
let's see, let's see, let's see, yeah, let's see, let's see.
రేపు వాళ్ళు ఇదే అంటారు.
అనుకున్నంత ఈజీ కాదు, అనుకుంటే కాకపోవడము కాదు.
లింగయ్య గారు 356 article
Let's see. Yeah, Parthasarathi గారు టైం లేదు, టైం లేదు.
మీది, మీకు ఆ యొక్క అర్హత లేదు.
I'll take again.
మేము ఎప్పుడు కూడా 356 ఆర్టికల్ తీసుకోలేదు.
Yes,
దేశ సమైక్యత గురించినే మేము మాట్లాడుతున్నాం.
అలా
exactly, exactly.
ఏమొచ్చినా కూడా ఎన్నికల్లో మేము
మన ఎలక్ట్ అయిన
Let's
స్పష్టంగా ఉంటాం,
ప్రభుత్వాలను కూడా చేసింది.
see, let's see, let's see, let's see.
ఎమర్జెన్సీలు పెట్టాం.
Yeah, thank you, thank you so much Parthasarathi గారు, thank you so much.